బాపట్ల జిల్లా చీరాల పట్టణంలోని ఈపురుపాలెంలో ఒక మహిళపై అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటన చాలా దురదృష్టకరమని తెలుగు మహిళా నాయకురాలు రావుల పద్మజ, బీరం అరుణ, నిడమానూరి పావని, టి అనంతమ్మ, పసుపులేటి సునీత అన్నారు. ఒంగోలు నగరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, గత శుక్రవారం చీరాలకు చెందిన ఓ యువతి రైల్వే ట్రాక్పై తెల్లవారుజామున బహిర్భూమికి వెళ్ళగా ఇద్దరు అదే ప్రాంతానికి చెందిన వ్యక్తులు ఆమెను బలవంతంగా చట్టపదల్లోకి తీసుకెళ్లి నోట్లో గుడ్డలు పెట్టి బలవంతంగా అత్యాచారం చేశారని, ఆ తర్వాత హత్య చేశారు అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే హోంమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వంగలపూడి అనిత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సంఘటనా స్థలానికి చేరుకుని బాధితుల కుటుంబానికి పది లక్షల నష్టపరిహారం అందించి బాధిత కుటుంబానికి భరోసానిచ్చిందని అన్నారు. ఈపురుపాలెం వచ్చినటువంటి హోంమంత్రి అనిత నలభై ఎనిమిది గంటల్లోనే నిందితులను పట్టుకోవాలని చెప్పి కేవలం ముప్పై ఆరు గంటల్లోనే నిందితులను పట్టుకోవడం జరిగిందని అన్నారు. అత్యాచార ఘటనలో పాల్గొన్న ఇద్దరు నిందితులతో పాటు వారికి సహకరించిన మరో నిందితుడిని ముగ్గురిని అరెస్టు చేయడం జరిగిందని, ఇది చాలా అభినందనీయమని హోంమంత్రికి, ముఖ్యమంత్రికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలిపిన తెలుగు మహిళలు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. శుక్రవారం రోజున ఉదయం తెల్లవారుజామున ఐదు గంటలకి బాపట్ల జిల్లా చీరాల ఈపురుపాలెం మండలంలో ఈపురుపాలెం దగ్గర ఒక మహిళ బహిర్భూమికి వెళ్తే ఇద్దరు దుండగులు మద్యం సేవించి ఆమె పైన అత్యాచారం చేసి హతమార్చినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సందర్భంగా వెంటనే స్పందించి ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు హోమ్ మినిస్టర్ అనిత గారిని వెళ్ళి పరిశీలించాల్సిందిగా, హత్యకు సంబంధించిన విషయాల్ని, ఆ కేసుకు సంబంధించిన విషయాలు పరిశీలించాలుగా ఆదేశిస్తే హోమ్ మినిస్టర్ అనిత గారు వెంటనే అక్కడికి వెళ్ళి వాళ్ళకి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెక్కును అందించి నలభై ఎనిమిది గంటల్లోగా నిందితుల్ని పట్టుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. అయితే ముప్పై ఆరు గంటలు కూడా తిరగ అవ్వకముందే ఆ నిందితుల్ని పట్టుకున్నారు. ఎవరైతే దేవరకొండ విజయ్, తర్వాత కారంకి మహేష్ అనే వాళ్ళిద్దరూ హత్య చేశారు. వాళ్ళకి ఆశ్రయం ఇచ్చిన అటువంటి దేవరకొండ శ్రీకాంత్ అనే వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. అదే గత మన చూసినట్టయితే గత ప్రభుత్వంలో చూసినట్టయితే ఏపీ అంటే అత్యాచార ప్రదేశ్ లాగా ఎన్నో అత్యాచారాలు గతంలో కూడా జరిగినాయి. కానీ ఇంత ఫాస్ట్గా స్పందించినటువంటి వాళ్ళు లేరు. గతంలో కూడా ఇద్దరు మహిళలు హోమ్ మినిస్టర్లుగా చేసినట్టు చేశారు, సుచరి సుచరిత గారు, వనిత గారు. కానీ వాళ్ళెవరు కూడా ఎటువంటి సంఘటనలో ఇంత ఫాస్ట్గా స్పందించి ఇలా సత్వర న్యాయాన్ని చేకూర్చలేదని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి బా బాధిత మహిళకి ఎవరైతే పది లక్షల రూపాయలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు, వెంటనే కేసును ఛేదించినటువంటి పోలీసులకి, హోమ్ మినిస్టర్ అయినటువంటి అతను అనిత గారికి మహిళా లోకం తరపున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఇదే ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇలాగే మున్ముందు కూడా మహిళలకు ఎటువంటి ఇది జరగకుండా ఇలాగే కేసులన్నీ సత్వరం ఇలాగే చేయాలని చెప్పి హోమ్ మినిస్టర్ అనిత గారిని కోరుకుంటూ కృతజ్ఞతలు మరోసారి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారాలు. గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో దిశ చట్టం అని తీసుకుని వచ్చి మహిళలకు ఏదైనా అన్యాయం జరిగితే వెంటనే స్పందిస్తామని చెప్పి ఆ దిశ చట్టానికి ఎటువంటి దిశ దశ లేకుండా చేసి కనీసం ఏ మహిళకైనా సరే ఎలాంటి అన్యాయం జరిగినా అసలు ముఖ్యమంత్రి ఉన్నాడో లేదో తెలీదు, ప్రజలను కలవడు. అలాగే ఇద్దరు హోమ్ హోమ్ మినిస్టర్ మహిళలుగా చేశారు. కానీ ఎవ్వరు కూడా ఏ రోజు ఏదైనా మహిళకు అన్యాయం జరిగితే కనీసం బయటకు వచ్చి నోరు తెరిచింది లేదు, కనీసం ఆ మహిళల్ని పరామర్శించింది లేదు, వాళ్ళ ఇబ్బందులు తెలుసుకుంది కూడా లేకుండా ఉండడం మనందరం కూడా గమనించాం. అలాగే ప్రజలు కూడా అందరూ గమనించి ఎవరైతే మనకి పనిచేస్తారు, మన పట్ల పోరాడతారు అని చెప్పి గత కొద్ది రోజుల క్రితమే అత్యధిక మెజారిటీతో రాష్ట్రం మొత్తం కూడా కనీసం ఆ గవర్నమెంట్కి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్న విషయం మనందరం కూడా గమనించాం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. ఈరోజు దానికి నిదర్శనం చీరాల సంఘటనే. ఈరోజు చీరాల్లో ఆ మహిళపై ఎలాంటి హత్య అయితే జరిగిందో, జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు హోమ్ మినిస్టర్ గారికి ఆదేశం జారీ చేయగానే హోమ్ మినిస్టర్ అనిత గారు గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉండి కూడా మహిళల పట్ల ఎలాంటి అరాచకాలు జరిగినా కూడా మహిళల పట్ల నిల్చొని సమయం సందర్భం లేకుండా తను మహిళల పట్ల పోరాడిన విషయం కూడా మనందరం చూసాము. అలాగే ఈరోజు ఒక మహిళా హోమ్ మినిస్టర్గా ఉండి కూడా ఇలా ఈ మహిళకి అన్యాయం జరిగింది అని చెప్పి తను కూడా వెను వెంటనే వారి ఇంటికి వెళ్ళి ఆ మహిళ కుటుంబానికి పది పది లక్షలు గవర్నమెంట్ తరఫున ఎక్స్గ్రేషియా ఇచ్చి వాళ్ళని ఆదుకొని వాళ్ళకు ఒక భరోసా అనేది కల్పించి మీ మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాము అని చెప్పి వచ్చి వెంటనే కూడా ఆ మహిళలు ఎవరైతే ఆ మహిళకి ఇబ్బంది జరిగిందో తనకి జరిగినటువంటి ఇబ్బంది గురించి మొత్తం ఎంక్వైరీ పెట్టి విత్ ఇన్ అవర్స్లోనే, డేస్ కూడా గడవక ముందలే ఆ కేసుని ఛేదించడం అనేది మనందరం కూడా చూసాము. కాబట్టి ఎప్పుడూ కూడా మహిళల పట్ల పోరాడే పార్టీ తెలుగుదేశం పార్టీ, అలాగే తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి ఇలా హోమ్ మినిస్టర్లు మహిళలుగా ఉంటే మహిళలకు ఇట్లాంటి ఎవరికి కూడా ఇబ్బంది జరగకుండా మంచి జరుగుతుంది అని చెప్పి చెప్పడానికి కూడా ఇంతకు మించి నిదర్శనం లేదు. కాబట్టి ఇట్లా మహిళల పట్ల పోరాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, హోమ్ మినిస్టర్ అనితా గారికి కానివ్వండి, మహిళలందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము.
ముందుగా పాత్రికేయులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మొన్న శుక్రవారం జరిగినటువంటి ప్రకాశం జిల్లా చీరాల మండలంలోని ఈపురుపాలెం గ్రామంలో బహురుభూమికి వచ్చిన ఒక మహిళని దుండగులు అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. ఇది తెలుసుకున్న వెంటనే మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు అనిత గారిని ఆదేశించడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్కి వెళ్ళి అన్నీ చూసుకొని అన్నీ చెప్పడం జరిగింది. ఆమె మేడం గారు కూడా హోమ్ మినిస్టర్ గారు అయ్యుండి కూడా క్షణాల్లో అక్కడికి వచ్చేసి దాన్ని పరిశీలించి నలభై ఎనిమిది గంటల్లో ఇది ఛేదిస్తాము, నిందితులను పట్టుకుంటాము అని చెప్పడం జరిగింది. కానీ ముప్పై ఆరు గంటల్లోనే ఆ నిందితులను ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. పది లక్షల ఎక్స్గ్రేషియాన్ని ప్రకటించడం జరిగింది. చెప్పిన పని వెంటనే చేయటం అనేది మహిళగా ఆమె మొదటి నుంచి అలవాటే. రాష్ట్ర అధ్యక్షురాలుగా కూడా మహిళలకు ఎంతో సేవ చేశారు. అదే దృష్టిలో పెట్టుకొని హోమ్ మినిస్టర్గా పదవి ఇచ్చడం, ఆ పదవికి న్యాయం చేయడం అనేది అనితా గారికే సాధ్యమవుతుంది, వంగలపూడి అనితా గారికి సాధ్యమవుతుంది. కాబట్టి ముఖ్యంగా ఏమైందంటే గత ప్రభుత్వంలో దిశ చట్టాలు, ఆ చట్టాలు ఈ చట్టాలు తెచ్చారు, ఏ చట్టానికి న్యాయం చేయలేదు. ఇద్దరు హోమ్ మినిస్టర్గా మహిళలు చేశారు, వాళ్ళు న్యాయం చేయలేదు. కాబట్టి అనితా గారికి, చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇలా మహిళల జోలికి వచ్చి అత్యాచారం, హత్యలు చేయాలంటేనే భయపడే విధంగా అనితా గారు అన్ని చర్యలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా తెలుగు మహిళలందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
నాలుగో తారీఖు ఫలితాలు వచ్చిన తర్వాత కూడా మీ అందరి ముందరికి రావడం కూడా ఇదే ఫస్ట్ సారి మీ మహిళలని మీ అందరికీ కూడా మీడియా మిత్రులు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను నేను. మరి తెలుగుదేశం పార్టీ ఏందనేది అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే మహిళలకి అండగా ఉండటం అంటే ఒక అన్న ఆడపడుచులందరికీ కూడా ఆదర్శం ఇవ్వటం అనేది చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరిచినందుకు నిన్న సాక్ష్యం చీరాల్లో తెలిసింది. చీరాల్లో ఈపురుపాలెంలో అమ్మాయిని శుక్రవారం రోజు మరి ఇద్దరు వచ్చి మూడో అతను కలిసి మరి అలా రేప్ చేసి ఆ అమ్మాయిని అలా హింసించి ఇది చేయడం అనేది కరెక్ట్ కాదు. మరి దీన్ని ఖండిస్తా అసెంబ్లీలోనే మరి మా ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు అనిత గారికి ఎమ్మటే అక్కడ అసెంబ్లీ జరిగేటప్పుడే మరి చెప్పటం జరిగింది. ఆ ఎమ్మటే ఇరవై చెప్పిన ఎమ్మటే బయలుదేరి చీరాలకు వచ్చి అక్కడ కొండయ్య ఎమ్మెల్యే గారిని కలిసి ఇద్దరు కలిసి ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారు కలిసి పది పది లక్షల రూపాయలు వాళ్ళు చెక్ ఇవ్వటము, మరి వాళ్ళు ఓదారవటము జరిగింది. ఎమ్మటే డిపార్ట్మెంటు, పోలీసు డిపార్ట్మెంటు మరి పైన కొట్టేవాడు ఉంటే బెత్తం తీసుకొని కింద తినేవాళ్ళు ఉంటారు అన్నట్టు ఒక ఎంప్లాయీస్ సొందన అనేది ఎలా వచ్చిందనేది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే పైన ముఖ్యమంత్రి ఎవరనేది తెలియబట్టి వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కూడా గడవకుండా పొద్దున్నే ఇవాళ టీవీ దగ్గర రాత్రి చేయటం కూడా జరిగింది ముగ్గురిని. కానీ పట్టకొచ్చి టీవీ దగ్గర పెట్టడం కాదు, ఇలాంటి రాబోయే రోజుల్లో జరిగితే, ఇంతకుముందు తెలంగాణలో అప్పటికప్పుడు కాల్ చేశాడు ఒక అతన్ని ఏదో కేసులో అక్కడ వంతెన దగ్గర. అలా కేసులు రాబోయే రోజు ప్రతి మగ మనిషి కూడా జాగ్రత్త పడాలంటే, ఆడవాళ్ళ జోలు పోకుండా ఉండాలంటే పట్టకొచ్చి తీసుకెళ్ళి వాళ్ళ శిక్ష చేయటమో జైల్లో ఉండటమో వదిలిపెట్టకుండా కాల్స్ ఎమర్జెంట్గా కాల్ చేయటం అనేది ఆర్డర్ తీసుకుంటే అసలు మంచిదనేది లేడీస్గా మా కోరిక ఇది. అలా జరగాలని కోరుకుంటున్నాం. పోయిన ముఖ్యమంత్రి ముద్దులు పెట్టి చెల్లెలారా, అక్కలారా, అమ్మలారా రాండి ముందుకని ఎవరిని ఓదారుస్తున్నానని చెప్పి ఎవరికి ఏం చేయకుండా ఆయన బ్రహ్మాండంగా ఆస్తులు సంపాదించుకొని వెళ్ళిపోయాడు కాబట్టి జనం బుద్ధి చెప్పారు. ఇది రాబోయే రోజులు అమలు జరగాలని, న్యాయం జరగాలని ప్రతి బాబు గారి నాయకత్వంలో కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మరి ముందుకు తీసుకెళ్తారని కూడా ఈ నాయకత్వం మా హోంమంత్రి గారు కూడా అనుభవాలతోటి పనిచేస్తుంది కాబట్టి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం.
అండి, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే కేం రాష్ట్ర ము హోంమంత్రి అనిత గారికి హోంమంత్రి అయినందు అందున ముందుగా ఆవిడకి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మహిళలకు మంచి అవకాశం ఇచ్చినటువంటి బాబు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నిన్న రెండు రోజుల సంఘటన అయితే చూసుకున్నట్లయితే ఏదైతే చీరాల్లో ఈపూరుపాలెంలో సుచరిత అనే యువతి పైన బహిర్భూమికి వెళ్ళినప్పుడు ముగ్గురు వ్యక్తులు అత్యాచారం చేసి దారుణంగా చంపేయడం జరిగింది. వాళ్ళ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, గత ఐదు సంవత్సరాల్లో ఎంతోమంది మహిళల మీద అత్యాచారాలు చాలా జరిగాయి. కానీ ఎక్కడ ఎటువంటి ఇలాంటి తొందరగా న్యాయం జరిగిన దాఖలాలు అయితే గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు చూడలేదు మనం. అలాగే ఎవరైతే హోంమంత్రిగా నలభై ఎనిమిది గంటల్లో తను ఆన్ డ్యూటీ తీసుకున్నారో వెంటనే ఆవిడ మా మంత్రి గారు ముప్పై ఆరు గంటల్లోనే ఆ నిర్దోషులను పట్టుకొని వెంటనే అందరి ముందు ఉంచడం జరిగింది. ఆ కుటుంబానికి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వడం కూడా జరిగింది. వెంటనే కుటుంబానికి న్యాయం జరిగింది. ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీలోనే, అది ఈ చంద్రన్న హయాంలోనే. గత ఐదేళ్లలో చూస్తే ఎటువంటి మహిళలకు రక్షణ కానీ ఎటువంటి లేదు. ఇదొక హెచ్చరిక. మంత్రి గారు రాగానే కే మా మహిళా మంత్రి అనే వాళ్ళు గతంలో చూసుకున్నట్లయితే హోంకే మంత్రి మంత్రిగా ఉన్నారు తప్పితే ఆవిడ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఎటువంటి యువతల మీద కానీ మహిళల పైన అత్యాచారాలు జరిగిన ఎటువంటి న్యాయం జరగలేదు. ఈ రోజు ఈ గవర్నమెంట్లో ప్రతి ఒక్క మహిళకి కానీ స్త్రీకి కానీ రక్షణ ఇచ్చే విధంగా చట్టాలను తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా మేము ఈరోజు మహిళలుగా తెలియజేసుకునేది ఏమిటంటే, గంజాయి హెరాయిన్ మీద అందరూ ఉక్కు మా ఉక్కు ఉక్కు మా ఉక్కుపాదం మోపారు. ఈరోజు రాగానే ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నారు. ఎక్కడైనా గుంపులు గుంపులుగా ఉన్న యూత్ కానీ ఎవరినైనా ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా కౌన్సిలింగ్ ఇచ్చి అందరికీ ప్రజలందరినీ అప్రమత్తం చేసే విధంగా పోలీసులు కూడా చర్యలు తీసుకునే విధంగా చూస్తున్నారు మంత్రి గారు. ఆమెకు అభినందనలు తెలియజేసుకుంటూ మా మహిళలందరి తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.